రాజమహేంద్రవరం నగరపాలక సంస్థ ఆర్ఎంసీ కమిషనర్గా రాహుల్ మీనా బుధవారం బాధ్యతలు స్వీకరించారు. కాకినాడ జిల్లా జాయింట్ కలెక్టర్గా పనిచేస్తున్న రాహుల్ మీనాను రాజమహేంద్రవరం మున్సిపల్ కార్పొరేషన్కు కమిషనర్గా నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు ఆర్ఎంసీ కార్యాలయంలో కమిషనర్గా బాధ్యతలు స్వీకరించారు. తొలుత కార్యాలయ ఆవరణలోని శ్రీ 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 అభయ కనకదుర్గాదేవి అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా రాహుల్ మీనా మాట్లాడుతూ నగరపాలక సంస్థ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని అన్నారు. పురవాసులకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని, సమస్యలుంటే తనను సంప్రదించాలని కోరారు. నగర ప్రజలకు మెరుగైన పారిశుద్ధ్యం, మౌలిక సదుపాయాలు కల్పిస్తామని వెల్లడించారు. సాంకేతికత సాయంతో గోదావరి పుష్కరాలను అత్యంత వైభవంగా నిర్వహించేలా ఏర్పాట్లు చేస్తామని వివరించారు. అలాగే మున్సిపాలిటీని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు అధికారులు, సిబ్బంది సహకరించాలని కోరారు. అనంతరం పలువురు అధికారులు కమిషనర్కు పుష్పగుచ్చం అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. అభినందనలు తెలియజేసిన వారిలో అదనపు commissioner P V Ramalingeshwar, deputy commissioner S Venkataramana, secretary G Sailajavalli, S C incharge Rita, M H O V Vinutna, deputy city planner Naidu, revenue అధికారులు C H Srinivasarao, Ravikumar, manager M D Abdul Malik, E E Madarshali, C O C incharge Raviteja, accountant Nagamani, C M M Ramalakshmi, ఇతర ఆర్ఎంసీ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తస్య విజయో భూత ధ్రువా నీతిర్మతిర్మమ.
తత్ర శ్రీవిజయో భూతధ్రువాణి మమ.
అయం ముహూర్తత్ సుముహూర్తో అస్తు తత్సమయే సూర్యాదీనాం నవానాం సిద్ధిరస్తు.
సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఆనుకూల్య ఫలసిద్ధిరస్తు.
ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ.
విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే స్మరామి.
కుడి కాదు రైట్ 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 తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే త్రేకం స్మరామి.
విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే ఇంద్రియగోస్మరామి.
ఓం ధ్రువం దేవావరుణా ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ధ్రువం ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ఓం బుద్ధి వేదవేదమమ శమహ్యమావహ జీవనం దిశో దిశ.
మమ జీవనం దిశా దిశ. ఓం జ్యోతిష్పతీం త్వా సాధయామి జ్యోతిర్వితం త్వా సాధయామి.
జ్యోతిష్కృతం ద్వాసాదయామి భాస్వతీం ద్వాసాదయామి మన్మలా
శ్రేరస్తు సమస్త షణ్మంగళాని భవంతు నిత్యదశ్రేరస్తు నిత్యమంగళాని భవంతు.
నిత్యమంగళాని భవంతు.
నమః పార్వతీపతయే హర హర మహాదేవ. సమ్రాజ్య విరాజన్యాభిశ్రేర్యాజనా గృహే లక్ష్మీ రాష్ట్రశ్రియాముఖేతయా మాసకం సృజామసి.
అభిశ్రేరయాచన గృహే లక్ష్మీ రాష్ట్రసయాముఖేతయా మాసకం సృజామసి. ఓం పద్మప్రియే పద్మని పద్మహస్తే పద్మాలయే పద్మధరాగితాక్షే
విశ్వప్రియ విష్ణుమనానకో ఏత్వత్పాదపద్మం హిరణ్యస్వ
పద్మపాద పద్మం మయి సన్నిధస్వ సంపాదహస్తా విమలకర్దిని పుత్రపుత్రహితాక్షి
పద్మాసనస్థా పద్మవజ్రాగితాక్షి.
సంపీడావర్తనా విత్తన పరిణమజాతిప్రవత్తోత్తరీయా
తరాభిస్తన భరణతాసి పరమస్త్రోత్రీయా ప్రదక్షిణ యాని తస్మాత్ కారణ రక్ష రక్ష
యాని యాని పాపాని జన్మాంతరకృతాని చ.
తాని తాని ప్రణయంతే పదే క్రమదే పదే పాపో హం పాప కర్మ హం పాపాత్మా పాపసంభవః.
అస్య జమానస్య గోత్రః పులిగోత్రోద్భవస్య రాహుల్ మేరానామధేయస్య క్షేమస్థిర్విజాభైరారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. అస్య యజమానస్య గోత్రః కుటుంబానాం ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు లక్ష్మీకటాక్షదాసిద్ధిరస్తు.
లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవతానుగ్రహ సిద్ధిరస్తు.
ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ బలం దైవబలం తదేవ లక్ష్మీ స్మరామి.
విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే స్మరామి.
యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః
తత్ర శ్రీ విజయో
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ
విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే స్మరామి.
యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః
తత్ర శ్రీ విజయో భూతక్రమాణి
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం ఆయుర్దాగ్రే వశోనిశానో గతప్రయేతో తదేవ
కృతం వేత్వా
సర్వదేవతానుగ్రహ ప్రసాదేన రాజమహేంద్రవర సర్వత్ర దిగ్విజేత పుష్కర దిగ్విజేతాఫల సిద్ధిరస్తు.
అవి తీసే.
ఈ తర్వాత since Rajahmundry urban local body is already the corporation is already more the established system కాబట్టి I try to focus upon the issues of sanitation, citizen services, తర్వాత అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఈ సిటిజన్ సర్వీసెస్లో మనము ఆల్రెడీ కంట్రోల్ రూమ్ ఉంది కాబట్టి we will try to use each and every data point. మనం ఎక్కడెక్కడే లాగింగ్గా ఉన్నాము, అదర్వైజ్ వేరెవర్ ఫోకస్ చేయాలా, అదే అన్ని డిస్కస్ చేసి we will try to improve transparency in the systems. ప్రతి ఒక్క సిటిజన్ సర్వీస్లో, పబ్లిక్ గ్రివాన్సెస్లో how we can increase the satisfaction level, దాని గురించి మనం ఫోకస్ చేస్తాము.
శానిటేషన్ మీద ఏమైనా ప్రత్యేక డ్రైవ్ ఏం చేస్తారు?
అదే శానిటేషన్ గురించి ఆల్రెడీ సిన్స్ అదే మనము అన్ని ప్లేసెస్లో ఈ డిపార్ట్మెంట్స్ డిస్కస్ చేసిన తర్వాత we will discuss with all the sanitation inspector that already Rajahmundry స్వచ్ఛత సర్వేక్షణలో కూడా మంచి ర్యాంకింగ్ వచ్చింది. We will try to already second ర్యాంక్లో ఉన్న కాబట్టి we will try to improve that ranking further on. ఈ తర్వాత ప్రతి ఒక్క ప్లేస్లో పబ్లిక్ సైడ్ నుంచి grievances I want to reduce regarding sanitation, like పబ్లిక్కే complaint వచ్చిన ముందు మనము అక్కడ ఐడెంటిఫై చేసి, మన సైడ్ నుంచి డేటా యూస్ చేసి, మన అన్ని ప్లేసెస్లో సీసీటీవీస్ ఉన్నాయి కాబట్టి we will try to identify those issues before public even complaints. ఆ తర్వాత ఇమీడియట్గా రిజాల్యూషన్ గురించి చూస్తాము.
అలాగే సిటీ ప్లాన్ City plan.